నువ్వు వెనక్కి వస్తే ఆనంద్ నీకంటే ఆనంద్
మదనపల్లి పట్టణంలో జాతీయ బీసీ చైతన్య సమితి సమావేశాన్ని ఒక 10 రోజుల క్రితం నుంచి కూడా మన మహేష్ బాబన్న ఈ కమిటీలను ఎలా తీసుకెళ్ళాలి, బీసీల విధానంపై ఒక స్పష్టత అనేది ఉండాలి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక 5 సంవత్సరాల పాటు అన్ని జిల్లాలలో కమిటీలు వేసి బీసీలను చైతన్యపరచడం కార్యక్రమం జరిగింది.
దాన్ని నువ్వు బయట చేసుకున్నావా? హలో, నా వెనకాల ఉండవమ్మా. బాబు తమ్ముడు కొంచెం ముందర కొంచెం వెనక ఇబ్బంది ఆ పక్క కాదు, ఇట్లా. హలో, నీ పక్క రోడ్డు ఉంది చూడు, ఇక్కడ చూడు.
తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలంగాణలో కూడా ఇటీవల కమిటీలు వేయడము, తద్వారా జాతీయ స్థాయిలో ఏదైనా జాతీయ స్థాయిలో మూవ్మెంట్ చేసినప్పుడే ఒక స్పష్టమైనటువంటి విధానం బీసీలకు మేలు జరుగుతుంది అనే ఈ ముఖ్యమైన కార్యక్రమానికి ఈరోజు విచ్చేసినటువంటి మన సహదేవ్ గారు, అదేవిధంగా ముఖ్యంగా మన వెంకటేశ్వర్లు ఆయన చాలా ఒక బీసీ లీడర్గా ఆయన ఆ సబ్జెక్ట్ వింటుంటే చాలా ఆశ్చర్యం వేసింది నాకు. వాస్తవంగా చాలా మంచి సబ్జెక్టు చెప్పారు. అదేవిధంగా ఉమేష్ గారు, సత్యనారాయణ గారు, చింటూ గారు వీళ్ళందరూ కూడా ఈ సమావేశానికి వచ్చినందుకు జాతీయ బీసీ చైతన్య సమితి ద్వారా ప్రత్యేక అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఒకసారి బీసీ విధానాన్ని మీరు స్పష్టంగా ఆలోచిస్తే గతంలో బీసీలు ఒక చోట గుమ్ముకూడి మేము బీసీ సంఘాలము, మా డిమాండ్లు ఇవి అని పోరాటం చేసేవాళ్ళు. ఇప్పుడు ట్రెండు మన జాతీయ బీసీ చైతన్య సమితి ఒక స్పష్టమైన విధానానికి వచ్చింది. ఎందుకంటే బీసీలను ఐక్యత చేసే బాధ్యత ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలని మేము స్పష్టంగా చేస్తున్నాము. దీంట్లో ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, ఓసీ లేదు, బీసీల చైతన్యం కోసము అన్ని వర్గాలు కూడా ముందుకు రావాలని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే జాతీయ స్థాయిలో అధిక సంఖ్యాకులైనటువంటి బీసీలు డెవలప్ అయితేనే ఈ రాష్ట్రం కానీ ఈ దేశం కానీ అభివృద్ధి చెందుతుందని చాలా సర్వేలు, చాలా కమిటీలు, చాలా రిపోర్ట్లు కూడా ఇచ్చాయి. అందువలన ఈరోజు బీసీలకు ప్రధానంగా స్వాతంత్రం వచ్చిన నుంచి కూడా జరగని అంశాలు చాలా ఉన్నవి. అదే బీసీ కుల జనగణన. బీసీ కుల జనగణన జరిగితే ఎవరు ఎంతమంది ఉన్నారని స్పష్టంగా తెలుస్తుంది. ఈ దేశంలో పులులకు లెక్కలున్నాయి, చెట్లకు లెక్కలున్నాయి, పక్షులకు లెక్కలున్నాయి, పంట పొలాలకు లెక్కలున్నాయి, ప్రతి ఒక్కటి కూడా లెక్కలున్నాయి. కానీ బీసీ వర్గాలకు మాత్రం లెక్కలు లేకపోవడం వల్ల వాళ్ళకి సరైన రిజర్వేషన్ లేకుండా పోవడానికి కారణమైంది. నిన్నగాక మొన్న జరిగిన మన రాష్ట్ర ప్రభుత్వం 22% తగ్గించిందంటే దానికి ప్రధాన కారణం హైకోర్టుకు పోయినా కూడా మీ లెక్కలు తేల్చండి అని కోర్టు అడుగుతుంది. లెక్కలు తేల్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు ఉంది. మనం తేల్చలేం కదా. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని పరిపాలించేటువంటి ఈ ప్రభుత్వాలు లెక్కలు తేల్చి ఇంతమంది బీసీలు ఉండాలని స్పష్టత ఉన్నప్పుడు అప్పుడు కూడా ప్రభుత్వాలు ఆ రిజర్వేషన్ పెంచేదానికి ఆస్కారం ఉంటుందని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి ముఖ్య లీడర్లను రాష్ట్ర వ్యాప్తంగా చైతన్యవంతం చేసి ప్రతి జిల్లాలో 100 మంది బీసీ లీడర్లను తయారు చేయడమే లక్ష్యంతో జాతీయ బీసీ చైతన్య సమితి రాబోయే రోజుల్లో ముందుకెళ్తుందని స్పష్టం చేస్తున్నాం. ఏదేమైనా కూడా ఆనాడు సామాజిక వర్గాల పరంగా చూస్తే బీసీలకు రాజకీయ పరంగా మొదటడుగు వేసింది టీడీపీని మేము ఎక్కడైనా కూడా గంటాపదంగా కూడా చెప్తామని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే జాతీయ బీసీ చైతన్య సమితి యొక్క ప్రధాన లక్ష్యం బీసీలకు మేలు చేస్తే స్వాగతిస్తాం, బీసీలకు అన్యాయం చేస్తే ఉద్యమిస్తామని ఈ స్ఫూర్తిని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అందరికీ కూడా తెలిసే విధంగా వెళ్ళడమే లక్ష్యంగా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు వాస్తవంగా 8 మంది బీసీలకు కూడా క్యాబినెట్లో కూడా ఇచ్చారు. బీసీలకు మరీ ముఖ్యంగా మన మేనిఫెస్టోలో 50 సంవత్సరాలు దాటిన ప్రతి బీసీ బిడ్డకు పింఛన్ ఇస్తామని ఒక మేనిఫెస్టో కూడా చేర్చడం కూడా శుభపరిణామని, ఇది కూటమి ప్రభుత్వానికి జాతీయ బీసీ చైతన్య సమితిలో అభినందనలు కూడా తెలుపుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఏదేమైనా కూడా మరొకసారి స్పష్టం చేసే విధానం ఏంటంటే బీసీల ఐక్యత ఈ సమాజానికి అవసరము, బీసీల చైతన్యం ఈ దేశానికి అవసరము, బీసీల యొక్క క్రమశిక్షణ ఈ సమాజానికి ఎంతో అవసరమని తెలియజేసుకుంటూ, నిన్నగా మొన్న జరిగినటువంటి పార్లమెంట్లో కూడా బీసీలకు అన్యాయం జరిగింది. మొన్న జరిగిన పార్లమెంట్లో అన్యాయం ఏంటంటే మహిళా రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చారు. ఆ మహిళా రిజర్వేషన్ బిల్లులో బీసీ మహిళలకు ఉపకోట రావాలని కూడా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాము. దానికోసం ఒక 3 నెలల్లో ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా ఒక 500 మందితో కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ నెల 21వ తారీఖున విజయవాడలో 200 మంది బీసీ లీడర్లతో ఒక ప్లీనరీ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ మదనపల్లి జిల్లా నుంచి కొత్త జిల్లా కాబట్టి ఇక్కడి నుంచి కూడా భారీగా తరలి రావాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. బీసీ ఉద్యమం ఒక దేశభక్తి ఉద్యమంగా తీసుకెళ్దాము. బీసీల చైతన్యము, బీసీల యొక్క ఆర్థిక విధానము, బీసీల సామాజిక విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ కూడా సాధన కోసం అందరం కూడా కృషి చేద్దామని, అదేవిధంగా మరొకసారి స్పష్టంగా చెప్పడం ఏంటంటే ఓసీ వర్గాలు కూడా బీసీల చైతన్యం కోసం పాటుపడాలి, ముందుకు రావాలని కూడా మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఆ దిశగా అన్ని వర్గాలు కూడా ఈరోజు మాతో కలిసి ప్రయాణం చేస్తున్నాయి. మేము చేసేది, మేము ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తులము. ఎందుకంటే బీసీలకు మేలు చేసినప్పుడు ఖచ్చితంగా ఈ మేలు బీసీ జాతి జరుగుతుందని కూడా చెప్పగలము. బీసీలకు అన్యాయం చేస్తే ఈ ఎందుకు అన్యాయం చేస్తున్నారని కూడా చెప్పేటువంటి నిర్ణయాలు మా లీడర్షిప్ అనేది ఉండాలని కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా బీపీ మండల్ సిఫారసులు ఒక్కసారి మీరు ఆలోచిస్తే 43 సిఫారసులు ఆనాడు ఈపీ సింగ్ గారు ప్రధానమంత్రి అయినప్పుడు బీపీ మండల్ సిఫారసులు అమలు చేయండి, ఈ దేశంలో ఉండేటువంటి బీసీలందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా, విద్యా ఉద్యోగాలలో అభివృద్ధి చెందుతారని ఆ రోజు రిపోర్ట్ ఇస్తే ఆ ఉద్యమం తర్వాత దశలో అది నీరు గారిపోయింది. మరోసారి బీపీ మండల ఉద్యమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో బీసీ ఉద్యోగులను, బీసీ మహిళలను, బీసీ విద్యార్థులను, అన్ని వర్గాలను కూడా కలుపుకొని బీసీ డిమాండ్ల కోసం ఉద్యమిస్తామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ జాతీయ బీసీ చైతన్య సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను వాస్తవంగా అన్నను చూసి ఏదనుకున్నాను, మంచి వాయిస్ ఉంది, మంచి బాగా వాక్చాతుర్యం ఉంది, సరైన పదవికి సరైన వ్యక్తి దొరికాడని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కటి కూడా మా జాతీయ బీసీ చైతన్య సమితిలో ఎంకరేజ్మెంట్ ఒక మనిషిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో జాతీయ స్థాయిలో తీసుకెళ్తున్నాము. ఏదైనా వ్యవస్థలో ఒక ఆర్గనైజేషన్లో ఒక 100 మందిని లీడర్లను తయారు చేస్తేనే అది ఆర్గనైజేషన్ నిలబడుతుంది. ఒకరితోనే ఉండాలి, నేనే ఉండాలి, నాతోనే నేనే స్వరం సస్వరం అనుకుంటే కాదు. దీంట్లో స్పష్టంగా మండల స్థాయి నుంచి, నియోజక స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, జాతీయ స్థాయి వరకు బీసీల లీడర్షిప్ కొనసాగించాలనే ఒక ఉద్దేశంతో ఈ ఆర్గనైజేషన్ 5 సంవత్సరాల నుంచి కూడా ఫుల్ టైంగా నేను చేస్తున్నాను మిత్రులారా. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా దీన్ని విస్తృతంగా తీసుకెళ్తాము, అందరూ కూడా కలుస్తాము. ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ ప్రయోజనాల కోసం త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా కలవబోతున్నాము, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా కలవబోతున్నామని మీ అందరూ తెలియజేసుకుంటూ, మేము చేసే ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మద్దతు ఇచ్చి, మీరందరూ కూడా సపోర్ట్ ఇచ్చి, జాతీయ బీసీ చైతన్య లక్ష్యానికి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ చక్కటి అవకాశాన్ని తక్కువ టైంలోనే ఈ రోజు అనుకున్నాము, వెంటనే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అన్నకు, బాబన్నకు మరొకసారి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం అందరం కలిసి ఆయనకు నియామక పత్రం ఇచ్చి ఆయనను జాతీయ బీసీ చైతన్య సమితికి ఆహ్వానిద్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ అవకాశం మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై బీసీ.